ఫిజియోథెరపిస్ట్ అంటే యాక్చువల్గా మీరు ఏ డాక్టర్సా లేకపోతే ఫ్యామిలీ కోచ్ లేకపోతే ఏదైతే మీ దగ్గరకు వచ్చిన క్లయింట్స్ ఉన్నారో వాళ్ళని మీరు కొంతమందిని కౌన్సిలింగ్ చేస్తారన్నట్టు విన్నాము.
ఓకే. అవును.
సో యాక్చువల్గా మీరు ఫిజియోథెరపిస్టా లేకపోతే లైఫ్ కోచా మీరు?
యాక్చువల్గా I have done my bachelor's degree in Apollo College of Physiotherapy.
Okay.
తర్వాత నా మాస్టర్స్ ఆర్థో స్పెషలైజేషన్ ఉంటాయన్నమాట. స్పెషలైజేషన్ ఆర్థో, పీడియాట్రిక్స్, కార్డియో ఇట్లా ఉంటాయి. So I have done my specialization ortho, Master of Orthopedics in Physiotherapy, Guntur M E Institute of Medical Sciences.
హ్మ్. హ్మ్. హ్మ్.
So తర్వాత వచ్చేసి పిహెచ్డి, రైట్ now PhD చేస్తున్నాను అనమాట. సో నేను చూసిన ఎర్లీగా స్టార్ట్ చేశాను. నేను ఆల్మోస్ట్ చాలా తక్కువ ఏజ్లోనే పేషెంట్స్ చూడడం స్టార్ట్ చేశాను ఓన్గా. సో ఒక టూ త్రీ మంత్స్ నేను ఒక వర్క్ ప్లేస్లో ఎన్విరాన్మెంట్లో వర్క్ చేశాను. బట్ నాకు అక్కడ ఏం అనిపించలేదు. జస్ట్ నువ్వు ఏది చెప్తే ఇది చేయండి అంతే, మీ అంతకుమించి ఎక్కువ పోవద్దు, ఎక్స్ప్లోర్ అవ్వడానికి ఛాన్సెస్ లేదు.
ఓకే.
అందుకే నా ఓన్ క్లినిక్ అయిపోయిన విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే నేను ఓన్ క్లినిక్ పెట్టేశాను అనమాట.
హ్మ్.
ఎందుకు నమ్మకం వచ్చిందంటే, నేనే ఒకరోజు కింద దెబ్బ తగిలినప్పుడు చిన్న బ్యాండేజ్ వేసేసుకుని ఐస్ పెట్టేసుకుని వేసి చిన్న ఫస్ట్ ఎయిడ్ చేసుకున్నప్పుడు తగ్గిపోయింది.
హ్మ్.
సో అప్పుడు అనిపించింది పక్కా క్లినిక్ నేనే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే నా నాకే అంత త్వరగా తగ్గిపోయింది. సో అలా అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో అలా చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక ఈ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ క్లినిక్ జర్నీలో పేషెంట్స్ని విచిత్రంగా, అంటే కొన్ని వేల కేసెస్ అనమాట, జస్ట్ వందలు రెండు వందలు కూడా కాదనమాట, కొన్ని వేల కేసెస్, ఆల్మోస్ట్ మీరు ట్వంటీ థౌజండ్ అట్లా కూడా అనుకోవచ్చు అనమాట.
హ్మ్.
అన్ని కేసెస్ యంగేజ్లో చూసేపాటికి ఎక్కువ అంటే చాలామంది చాలా రకాలుగా సఫర్ అవుతుంటారు అనమాట. బట్ ఒక్కసారి నాకు రూట్ కాజ్ గురించి ఆలోచిద్దాం, వీళ్ళకి ఎందుకు పెయిన్స్ వస్తున్నాయి అన్నప్పుడు అప్పుడు లైఫ్ కోచ్ అనేది నాకు స్టార్ట్ అయింది అనమాట. అంటే నేను సైకాలజీ చదవడం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో సైకాలజీ తీసి చదివేసి దానిలో డీప్ వెళ్ళడం స్టార్ట్ అయ్యింది అనమాట. So అందుకే నేను పేషెంట్స్ కూడా ఎప్పుడైనా కూడా అందరిలాగా నార్మల్ ఎక్సర్సైజెస్ కానీ ఈ ట్రీట్మెంట్ కాకుండా ఇప్పుడు టూ త్రీ ఫోర్ డేస్ నుంచి వచ్చారనుకోండి ఒక మనిషి, పెయిన్ ఏం అడగను, హిస్టరీ ఏం ఎక్కువ అడగను అనమాట.
okay. హ్మ్. ఓకే.
సో వాళ్ళకి లైఫ్ స్టైల్లో ఒక చిన్న ఏదో చేస్తుంటే పెయిన్ వచ్చింది అనుకుంటాం. బట్ ఒక పర్సన్కి మోర్ దాన్ త్రీ మంత్స్ కంటే ఎక్కువ పెయిన్ ఉంది, లేకపోతే one year two years pain suffer అవుతున్న వాళ్ళు మాత్రం హిస్టరీ అడగడం మాత్రం కంపల్సరీ. ఎంత అంటే హిస్టరీ వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా ఉందా, లేకపోతే హిస్టరీలో ఏమైనా టీబీ కానీ క్యాన్సర్ కానీ లెప్రసీ కానీ ఏమైనా ఉన్నాయా అడగడం. హిస్టరీ అడగడం వల్ల ఏంటంటే ట్రామాస్ కూడా చాలా విపరీత విచిత్రంగా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నిన్ననే ఆల్మోస్ట్ టూ డేస్ బ్యాక్ ఆ పేషెంట్ వచ్చారు, మోయినాబాద్ సైడ్ అటు సైడ్ ఉంటారు.
ఓకే.
ఆ పేషెంట్ లిటరలీ జస్ట్ వచ్చింది ఫ్రోజన్ షోల్డర్, చెయ్యి ఎత్తడానికి రాదు, ఫ్రోజన్ షోల్డర్, నెక్ దగ్గర స్టిఫ్నెస్ ఉంది, బాడీ అంతా సార్ వీక్నెస్, ఏదో పాకుతున్నట్టు అనే ఫీలింగ్ అని వచ్చాడు. సరే నాకు అర్థమైంది ఇది ఆల్మోస్ట్ ఇంతకుముందు పేషెంట్ ఆయన, బట్ అప్పుడు ఆ హిస్టరీ, ఆ ట్రీట్మెంట్ అప్రోచ్ వేరే కంప్లీట్గా. అప్పుడు నాది ఉండేది మొత్తం ఓన్లీ ఎక్స్ మీరు అన్నారు చూడండి, ఫిజియోథెరపిస్ట్ అంటే ఎక్సర్సైజ్ ఒకటి చేస్తారా అంత అట్లా ఉండే.
ఆ! అవును.
ఇప్పుడు అట్లా లేదు, మనిషి మాతో చెప్పుకోవాలనుకుంటాడు అంటే ఇది పాకుతుంది, ఇది ఏమో అవుతుంది అన్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఈయనకి హిస్టరీ ట్రామా ఘోరంగా ఉంది. ట్రామా ఏం చెప్పాడంటే
అంటే ఎలాంటి హిస్టరీ ఉంది సార్ వాళ్ళ వాళ్ళకి? అంటే
వింటే కొద్దిగా షాక్ అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఫాదర్ సిక్స్టీ ఇయర్స్ అప్పుడు చనిపోయారు. అంటే చిన్న ఏజ్లో, ఇంకా యంగ్ ఏజ్లో చనిపోయారు అనుకుందాం, అంటే సిక్స్టీ ఏజ్లో చనిపోయారు.
ఓకే.
ఆ సిక్స్టీ ఏజ్లో చనిపోయినప్పుడు వాళ్ళ మదర్ విత్ ఇన్ వన్ ఇయర్లోనే ఆయనతో దిగులు, లోన్లీనెస్తో ఆమె చనిపోయింది.
అయ్యో!
నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బ్రదర్, ఈయన అందరికంటే చిన్న అనమాట. సెకండ్ ఆయన కొద్దిగా ఏమంటారు పిచ్చి, ఏమంటారు కోవిడ్లో బాగా ఎఫెక్ట్ అయ్యి వైఫ్ కూడా వదిలేసి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు ఈయన చూసుకోవడానికి ఎవరు లేరు, తిండి కానీ ఇది కానీ.
అయ్యో! ఆ!
సో లిటరల్లీ చెప్పాలంటే ఇంటికి వస్తే అన్నం పెట్టు తమ్ముడు అన్నా కూడా ఈ తమ్ముడు పెట్టలేదు, ఎందుకంటే because of wife.
హ్మ్.
వైఫ్ ఏంటంటే అనుమాన పక్షి. ఎంత అనుమానం అంటే అడల్టరీ ఘోరంగా, నువ్వు ఏ ఎవరితో మాట్లాడుతున్నావు, సొంత ఎవరితో వీళ్ళతో మాట్లాడినా కూడా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఇది అనుమానం పెట్టుకొని పెట్టుకొని ఈ సర్కిల్ మధ్యన ఒకరికి తమ్ముడికి మోసం చేశాను అనేసి, అంటే అన్నం కూడా పెట్టలేదు అనేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు తమ్ముడు లేడు, ఉన్నాడో బతికాడో కూడా లేదు, ఎక్కడో రోడ్ల వెంబడ.
అయ్యో!
తల్లి తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయింది, ఉన్నప్పుడు కూడా వీళ్ళు చక్కగా ఏం చూసుకోయింది లేదు, Because of wife.
చనిపోయారు. చూసుకోలే.
Wife పెళ్ళాం ఎట్లా చెప్తే ఎట్లా విన్నాడు. ఇప్పుడు లాస్ట్కి ఇన్ని గణం ట్రామాస్తో ఒక మనిషి ఉన్నప్పుడు ఈ సఫరింగ్, ఈ పెయిన్స్ అవ్వచ్చు, ఇవి అవ్వచ్చు, ఏం చేయడు, మళ్ళీ జాబ్ చేయడు, ఏం చేయడు. అంటే ఇదంతా ట్రామాస్కి, ఈ పెయిన్స్కి అంటే ఎంత సఫర్ అవుతున్నాడో అర్థం చేసుకోండి.
ఓకే.
హిస్టరీ ఎట్లుంటుంది మీకు అర్థం కావాలి.
యెస్.
ఇప్పుడు ఇవన్నీ హిస్టరీ ఏడ్ చేశాడు కౌన్సిలింగ్స్ తర్వాత ఆల్మోస్ట్ చాలా కౌన్సిలింగ్స్ అవసరం లేదనుకో కొంతమందికి, వాళ్ళకి ఇది ఇది అని చెప్పేస్తే సరిపోతుంది.
అర్థమైంది.
బట్ చెప్పేసిన తర్వాత ఆ పెయిన్ అంటే ఆయనకి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మా దాంట్లో ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట, ఆకుపంక్చర్ అవ్వచ్చు, లేకపోతే మొడాలిటీస్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఫుడ్ చెప్తాను మెయిన్గా, డైట్ అనేది కంపల్సరీ.
హ్మ్. డైట్ సార్ ఇప్పుడు ఫిజియోథెరపీ తీసుకునేటప్పుడు డైట్ కంపల్సరీ సార్. ఇప్పుడు మీరు డైట్ అన్నారు. సో, ఎందుకంటే ఫిజియోథెరపీ ఏదైతే పెయిన్స్ సంబంధించిందే కాబట్టి, సో, దానికి డైట్‌కి ఏం లింక్ సార్?
అవును అవును
ఇప్పుడు ఇందాకల మీరు కోచ్ అని అన్నారు.
ఇప్పుడు చూడండి, అవును అవును అవును
అంటే హిస్టరీ చూసి మొత్తం తెలిసింది మనకి. అండ్ ఇప్పుడు డైట్‌తో కూడా లింక్ ఉందంటారా?
ఫుడ్ అనేది మేజర్ రోల్ అనమాట. What you ate అనేది మనకి గట్ హెల్త్ అంటే సెకండ్ బ్రెయిన్, ఇది ఈ సెకండ్ బ్రెయిన్ అందరికి ఒక బ్రెయిన్, ఈ సెకండ్ బ్రెయిన్.
హ్మ్.
హార్ట్ అందరికి ఇక్కడ ఒకటి ఉంటుందని తెలుసు, సెకండ్ హార్ట్ వచ్చేసి పిక్కలో ఉంటుంది, కాఫ్ మజిల్, ఈ మజిల్.
హ్మ్.
సో ఎట్లయితే ఉంటుందో మనం ఏదైతే తింటామో ఫుడ్, ఇది బ్రెయిన్ చెప్పేస్తుంది నువ్వు ఈరోజు ఫుడ్ పాయిజన్ కానీ కొన్ని విని ఉంటాం ఇట్లా తినగానే, లేకపోతే కొంతమంది పుల్లగా తినగానే ఇట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటారు.
యాహ్! ఫుడ్ పాయిజన్ అవును.
ఇవి ఎందుకు మనం తినే ఫుడ్ ఎక్కువ, ఇప్పుడు ఎక్కువ పుల్లగా ఎక్కువ తిన్నాము, సిట్రిక్ బాగా యాసిడ్ ఫామ్ అయిపోయి వామిటింగ్ సెన్సేషన్ కూడా వస్తుంది ఎక్కువ ఇది తిన్నా. సో ఫుడ్ అనేది మీరు ఏదైతే తింటారో మీది రెప్లికా చేస్తుంది మనిషి. సో నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ఒక మనిషి ఒక జంక్ ఫుడ్ తినే పేషెంట్ నా దగ్గరకు వచ్చాడు, పేషెంట్తో సఫర్ అవుతున్నాడు. ఇప్పుడు వాడిని మేమేం చేయాలి, ఈ మైక్రోబయామ్స్ మైక్రోబయామ్స్ అని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Samantha, యుఎస్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది, లైక్ రెడ్ లైట్ థెరపీ అని ఇవి కానీ.
హ్మ్.
పాపం యూట్యూబ్ ఆమెకి అంత అవసరం ఏముంది? యూట్యూబ్ ఛానల్ పెట్టి మాట్లాడే అంత గతి ఏముంది ఆవిడకి? మాట్లాడుతుందంటే the pain what she suffering అంటే పెయిన్ అది భరించేది అందరికి చెప్పాలనుకుంటుంది.
హ్మ్.
ఆ ఎన్ని వ్యూస్ వస్తాయి ఇవి సెకండరీ కానీ, బట్ ఆమె ఒక ఒక సొసైటీకి కానీ ఇది కానీ చెప్పాలనుకుంటుంది ఏదో ఒక రూపంలో. మీరు సఫర్ అవ్వకండి.
హ్మ్.
ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన ఫుడ్లో మనకి ఒక స్ట్రెస్, మన ఫుడ్ బాగలేదు, మనకి హిస్టరీలో ఒక జెనెటికల్గా ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుందాము. ఇవన్నిటి వల్ల మనకు ఒక డిసీజ్ అనేది ఇప్పుడు ఇంకా వైడ్ స్ప్రెడ్గా auto auto immune disease start అయ్యాయి అనమాట. చాలా మంది సఫర్ అవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నా నా క్లయింట్ ఇప్పుడు రీసెంట్గా చనిపోయారనమాట. సో ఆవిడికి కూడా ఒక బుల్లోజ్ అని ఒక డిసీజ్ అనమాట, ఆటో ఇమ్యూన్ డిసీజే, లైక్ సేమ్ లైక్ samantha. ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఏంటంటే మన ఇమ్యూనిటీనే మన బాడీని గుర్తించక మనకే ఒక డిసీజ్ ఇస్తుంది. ఆటో అంటే సెల్ఫ్ ఇమ్యూనిటీ, మనకి ఇమ్యూనిటీ ఫ్లక్చుయేట్ అటు ఇటు అయినా కూడా మనకు ఒక డిసీజ్ ఇస్తుంటుంది అనమాట.
హ్మ్.
సో ఇమ్యూనిటీ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనం ఏం చేయాలంటే మన ఫుడ్స్ మ్యాక్సిమం అయినంత వరకు వెజ్జెస్ కానీ బాయిల్డ్ హాఫ్ బాయిల్డ్ ఫుడ్ కానీ తీసుకున్నా కూడా the best ఉంటుంది అనమాట.
Okay. Non veg non veg వద్దా సార్ ఇప్పుడు?
so నాన్ వెజ్ తీసుకోండి, అది అగెనెస్ట్ ఏం కాదు, బట్ ట్రై టు టేక్ నాటు కోడి, లైక్ నాటు జావర్ కోడి గుడ్లు అంటాము.
ఓకే.
సో ఇట్లాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి మీకు దొరికితే అవకాశం ఇప్పుడు.
అవును. హ్మ్.
బట్ హైబ్రిడ్ ఇవి కాకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. బట్ రెగ్యులర్గా కాకుండా ఒక మంత్లీ కానీ లేకపోతే త్రీ వీక్స్ ఒకసారి ఇట్లా తీసుకోవడానికి ట్రై చేయండి కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
మోస్ట్ ఆఫ్ the pulses కానీ లేకపోతే వెజ్జెస్ కానీ హాఫ్ బాయిల్డ్ ఫుడ్ కానీ తినడానికి ట్రై చేస్తే మాత్రం మీరు ఒకటి మేనిఫెస్టేషన్ చేయండి, నాకు లైఫ్లో ఇది కావాలని ఘోరంగా అనుకోండి, దానికోసం వర్క్ చేయండి. అది అవ్వకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే నేను అనుకున్నాను అనమాట, నేను చాలా చిన్న ఏజ్లోనే అనుకున్నాను అనమాట, నేను ఇది చేయాలి. అందరిలాగా ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అందరు twenty thousand thirty thousand forty thousand salaries తీసుకొని జాబ్స్ చేస్తున్నారు జాబ్స్ చేస్తున్నారు తప్పనట్లేదు నేను.
హ్మ్.
ఎవరి ఐడియాలజీ ఎవరి ఇది వేరే, కంప్లీట్ డిఫరెంట్.
యెస్. వాళ్ళది. అవును.
నేను ఇప్పుడు నా ఉన్నాయి ఒక త్రీ క్లినిక్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఎంప్లాయీస్కి ఆల్మోస్ట్ ఒక ఒక టెన్ మెంబర్స్ ఎంప్లాయీస్కి నేను శాలరీస్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు హోటల్ పెట్టాను, హోటల్లో వాళ్ళకు ఒక ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఇది చేసుకుంటాను శాలరీస్.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కొత్త నల్లగొండ దగ్గర ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఇంకా వేరే చోట కూడా ఓపెన్ అవుతుంది. మనం ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తామో దానికి తగ్గట్టు ఇప్పుడు నాకు అనాలే, మనం మోటివేషనల్ స్పీకర్ కానీ ఎవరో వింటుంటాం, నానా డబ్బాగాళ్ళు అందరూ ఉంటారు మన చూస్తుండా ఆ మార్కెట్లో కొత్త సరుకు లాగా ఉంటుంది అది.
అవును. అవును. బయట ఉన్న మార్కెట్‌లో ఉన్నారు చాలా మంది. హ్మ్.
బట్ నువ్వు ఏమైతే చెప్తావు, నువ్వు ఏం మాట్లాడతావు అది పాటించాలి. బట్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు మా విషయంకి వచ్చేసి నేను పేషెంట్స్ చెప్తాను, చేయండి ఇది చేయండి అది చేయండి, మోటివేషన్ ఆ రోజు ఉంటారు, నెక్స్ట్ డే వెళ్ళేపాటికి మాయం, అది ఎంత ఏముండదు అనమాట.
యెస్.
సో అందుకే మనము ఫోకస్డ్గా టాస్క్ పెట్టుకొని, ఇప్పుడు నేను ఉన్నా అనుకోండి, మార్నింగ్ లేచిన వెంటనే జిమ్, స్విమ్మింగ్ ఉందనుకోండి, నెలకు ఒక్కసారి అయినా కానీ వారానికి ఒక్కసారి అయినా కానీ జిమ్ ని మిమ్మల్ని ఏం చేస్తుంది అంటే మీ హార్మోనల్ బ్యాలెన్స్ని, ఎండార్ఫిన్స్ కానీ మన హార్ హ్యాపీ హార్మోన్స్ కానీ ఇవి కానీ ఒక నార్మల్గా న్యూట్రల్గా ఉంచుతాయి అనమాట.
అవును. ఓకే.
అంటే ఇప్పుడు మీరు, నేను ఇందాక అన్నాను కదా మేనిఫెస్టేషన్ గురించి మాట్లాడేటప్పుడు, ఏదైతే నాకు ఇది కావాలి కావాలి అని బలంగా నమ్మి అనుకుంటారో, ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు యాంకర్ అవ్వాలని ఇట్లా రూల్ ఏం లేదు, బట్ ఇది క్రియేటివ్ ఫీల్డ్.
హ్మ్.
అన్ మీరు ఎప్పుడో అనుకున్నారు అనుకున్నాం పొరపాటున, బట్ అయ్యారు.
యెస్. అవును.
నేను అదే చెప్పేది, ఎవరైతే అనుకుంటారో అందరిలాగా నార్మల్ డిగ్రీ తీసుకుని ఏదో జాబ్ చేయకుండా ఏదో చేస్తున్నారు, వీళ్ళు అవ్వచ్చు, కెమెరామ్యాన్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, క్రియేటివ్గా బతకాలి, మనం నార్మల్గా ఉండకూడదు అనుకునే వాళ్ళకి ఇదంతా నేను చెప్పేది.
హ్మ్. యెస్. అవును.
సో ఎవరైతే నాకు ఇది కావాలి బలంగా అనుకుంటారో మాత్రం ఘోరంగా జరుగుతుంది. ఎంత జరుగుతుంది అంటే జస్ట్ మీరు ఒక ten percent twenty percent effort పెడితే చాలు, ఘోరంగా అయిపోతుంది అనమాట.
అవును.